హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama lifestyle vlogs. ఇక్కడైతే చూడండి, అస్సలు అంటే అస్సలు అనుకోలేదు ఇలా అవుతుందని. సో మా ఫాదర్ అయితే కార్డ్స్ అయితే ఇవ్వడానికి హైదరాబాద్ ఇంకా సూర్యాపేట సైడ్ అయితే వెళ్ళుండే. సో ఇక్కడైతే ఇంకా మార్నింగ్ 4:30కి ఏదో ఫోన్ అయితే చేశారు యాక్సిడెంట్ అయిందని. సో మాకైతే ఏం అర్థం అవ్వలేదు అసలు ఇదేంటి అని. సో హైదరాబాద్ నుంచి బయలుదేరారు, వచ్చేస్తారని అనుకున్నాము. సో సడన్గా ఫోన్ వచ్చి ఇలా యాక్సిడెంట్ అయింది అనేసరికి చూడండి మేమైతే ఆటో అయితే మాట్లాడుకొని వెళ్తున్నాను. సో టైం అయితే 6 అవుతుంది, మార్నింగ్ 4:30కి ఏదో కాల్ వచ్చింది. సో పెళ్ళికి ముందు అయితే ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. అది కూడా మనం కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు. ఇక్కడైతే మా బావగారు అయితే చూడండి లొకేషన్ అయితే చూస్తున్నారు. అసలు ఏమంటారు, మాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి, ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్తామా అనిపించింది. ఇక్కడైతే వచ్చేసాం చూడండి. సో కార్ మొత్తం మనకి ఏ విధంగా ఏమంటారు చెట్టు మీద ఎక్కించేశాడో. కార్ అయితే చాలా డ్యామేజ్ అయ్యిందని చెప్తుండే. సో ఇక్కడైతే చూడండి, మీకైతే చూపిస్తున్నాను. యాక్చువల్లీ 12:30కి ఏదో బయలుదేరారంట రిటర్ను. సో ఒక 2 అవర్స్ నాకు నిద్ర వస్తుందని పడుకున్నారంట. 4:30 ఏదో అవుతుంది వెళ్దాం అనేసరికి సరే అని బయలుదేరారంట. వెళ్ళిన ఒక 10-15 మినిట్స్కే ఏమంటారు ఇలా యాక్సిడెంట్ అయితే జరిగిపోయింది. సో పడుకున్నారు ఏంటో. సో మా బావ అదే అట్లెట్లా చేస్తారు ఏంటి అనేది అయితే డిస్కషన్ అయితే చేశారు. యాక్చువల్లీ మా బావగారే వెళ్ళాలి, కానీ ఇంకా వచ్చేటప్పుడు లగేజ్ అది ఉంది కదా, ఒక్కళ్ళు వెళ్తే కార్డ్స్ ఇచ్చుకొని మళ్ళీ లగేజ్ కూడా తీసుకొని వచ్చేయచ్చు అని సో డాడీకి అయితే పంపించాము. సో చాలా అంటే చాలా అసలు భయం వేసింది అసలు మార్నింగ్ ఫోన్ వచ్చి ఇలా యాక్సిడెంట్ అయిందని. సో ఒకసారి అయితే చూసేయండి మొత్తము కారు ఏ విధంగా ఉందో. సో చూసారు కదా, ఇక్కడైతే మా అదృష్టమే అనుకోవాలి ఫ్రెండ్స్, ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది. పక్కనైతే గుంతలాగుండే, కొంచెం అటు ఇటు అయినా ఇంకా మనం ఊహించుకోలేము మా సిచ్యువేషన్ ఏమైంది. మా ఏమంటారు, మా వెంట దేవుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు ఏమంటారు మనుషులకైతే ఏం అవ్వలేదు, డ్రైవర్కి ఏం అవ్వలేదు, మా ఫాదర్ కూడా అవ్వలేదు. ఇక్కడైతే చూసేయండి, ఈ బోర్డు ఎరిగిపోయింది. సో నిద్ర వచ్చేసి ఈ బోర్డుకైతే గుద్దేసి, ఇంకా నెక్స్ట్ ఇంకో బోర్డు ఉంది, ఆ బోర్డు కార్ కింద ఉంది. ఈ రెండింటికి గుద్దేసి అక్కడ రాళ్ళ కుప్ప ఉంటే ఆ కుప్ప మీద ఎక్కి చెట్టు కొట్టేసి, చూసారు కదా చెట్టు మీద కొంచెం బండి అయితే ఎక్కువ ఉండే. సో ఎంత పెద్ద యాక్సిడెంట్ జరిగిందో. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే బోర్డు ఉండే. సో ఇక్కడ నుంచి అక్కడి వరకు వెళ్ళిపోయాడు గుద్దేసి. సో ఇంకా పోలీస్ వాళ్ళు కూడా వచ్చి ఉండే, ఇంకా వాళ్ళు కూడా అంటుండే మీ అదృష్టం అయితే చాలా అంటే చాలా బాగుంది, పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారని. సో ఇక్కడ పెళ్ళి సామాన్ చూడండి, షాపింగ్ అవి చేసింది. ఇంకా హైదరాబాద్ ఇంట్లో అయితే ఉండే. సో కార్డులన్నీ ఇచ్చేసి ఇంకా సామాన్ అయితే పెట్టుకొని బయలుదేరే అంట. కానీ ఏమైంది, ఒక 2-3 అవర్స్లో వెళ్ళిపోవచ్చు అని సంతోషంగా బయలుదేరేసరికి ఇంత పెద్ద ప్రమాదం అయితే అయింది. కార్ అయితే చాలా డ్యామేజ్ అయింది. సో ఇంకా దేవుడి దయ, అందరి దయ, ఇంకా మేము చేసిన పుణ్యము పాపము కానీ మా డాడీకి అయితే ఏం అవ్వలేదు. సో అదే సంతోషం అయితే అనుకున్నాము. చూడండి, ఇంకా కారు వచ్చేసి కూడా మా బావ వాళ్ళ ఫ్రెండ్ది. సో తెచ్చిన సామాన్ మొత్తం అయితే మేము పోయిన ఆటోలో అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడైతే చూడండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సామాన్ మొత్తం అయితే ఆటోలో అయితే పెట్టేసాము. ఇంకా మా బావగారు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తే, సో వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చి ఉండే. సో మా బావగారు అయితే నేను ఉంటా అంటే, లేదు పెళ్లి కొడుకు కదా ఇంకా ఎందుకు ఇక్కడైతే వద్దులే నువ్వు వెళ్ళిపో అంటే, ఇంకా నేను మా ఫాదర్ అయితే వెళ్ళిపోయాము. మా డాడీ కూడా ఉంటా అన్నారు. కానీ మా బావ వచ్చేసి మేము చూసుకుంటాంలే అని మా ఇద్దరికైతే పంపించేశారు. నిజం చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మా అదృష్టమే అనుకోవాలి. సో పెళ్ళికి ముందు ఇంత పెద్ద ప్రమాదం జరిగి మనుషులకి ఏం కాలేదంటే ఇంకా మేము చేసిన పుణ్యమే అనుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా ఫాదర్కి అయితే కొంచెం అయితే ఫస్ట్ ఎయిడ్ అయితే చేశాను. ముక్కుకి దెబ్బ తగిలింది. సో ఇంకా ఏమంటారు, హెడ్ పోయి ఇట్లా గుద్దుకొని మొత్తం ఏమంటారు అదిరింది అంటారు కదా, అట్లా అయిందంట. సో అదే మెడల్ వస్తున్నాయని చెప్తుండే. సో హెడ్ తగిలి అది మిర్రర్ పగిలిపోయిందంట ముందల్ది. సో అదే చెప్తుంటే ఇంకా ఇంటికైతే వెళ్దాంలే, వెళ్ళి హాస్పిటల్లో చూపించుకుందాం అని అయితే అన్నాను. సో అక్కడ పోలీసులు అయితే వచ్చున్నారు. సో వాళ్ళు కూడా అన్నారు పెళ్ళికి ముందు ఇంకా మీకేం కాలేదంటే అదృష్టమే అనుకోవాలి, దేవుడి దయ ఇంకెవ్వరికైతే ఏం అవ్వలేదు. ఇంకా నేను ఇంకా మా ఫాదర్ అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.